హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నామండి. లాస్ట్ ఒక త్రీ డేస్ బ్యాక్ చేశాను. అవైతే నార్మల్గా మనకు షాప్లో దొరికేవి. ఇవి ఏంటంటే ప్యూర్ వర్షం వచ్చినప్పుడు మనకు పొలంలో ఇలా వర్షంకి ఇలా లేస్తాయి, చాలా బాగుంటాయండి. అసలు ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. వాటికి వీటికి చాలా తేడా ఉంటుంది. ఇవైతే మనం అసలు నాటాల్సిన అవసరం లేదు. వర్షానికి ఇలా పడినప్పుడు ఏంటంటే ప్యూర్గా వస్తాయి అనమాట. అంత స్వచ్ఛంగా ఉంటాయి. ఎలాంటి కెమికల్స్ కానీ ఏమీ వాడకుండా ప్యూర్గా వస్తాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఫస్ట్ ఇలా ఇవి ఏం చేయాలంటే ఇలా మట్టి అంతా ఉంటుంది కాబట్టి మనకు వాటర్ వేసేసుకొని నీట్గా ఇలా కడిగేసుకోవాలి. చూడండి, ఆ కింద కాడలకు కానీ ఆ ఫస్ట్ ఫ్రంట్లో పువ్వుకంతా మట్టి ఉంది కదా, నీట్గా కడిగేసుకోవాలి. అప్పుడు ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలా కడిగేసుకున్నాక ఇలా నీట్గా మనకు చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా, చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనము చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోవాలి. మీకు మనం కర్రీ తినేటప్పుడు ఎలా వీలుగా ఉంటుందో పెద్ద ముక్కలైనా చిన్న ముక్కలైనా పర్లేదు, అలా మీకు నచ్చినట్టు నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఏంటంటే మనకు కర్రీ అనేది తొందరగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏంటంటే చాలా రేర్గా దొరుకుతాయండి వర్షం పడినప్పుడే. అసలు దీని కాస్ట్ ఎంతో తెలుసా అండి? మా పక్క ఏంటంటే దీన్ని ఒక కేజీ ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారనమాట. ఆ సిక్స్ హండ్రెడ్ అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత కాస్ట్ అనమాట. అంత బాగుంటాయి. ఒకసారి ఎక్కడైనా దొరికితే తప్పకుండా ట్రై చేసి తినండి, అస్సలు మిస్ అవ్వకండి ఈ వర్షాకాలంలో. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిపోయాక మనం ముందుగా నీట్గా కడి కడిగేసుకున్నాం కదా, ఈ మష్రూమ్ కూడా అందులో వేసేసి కొంచెం సాల్ట్, పసుపు, మనం వాటర్ ఏమి కొంచెం కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మష్రూమ్ కొంచెం మగ్గేసరికి అందులోని వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి, చాలా వరకు సరిపోతుంది. కొంచెం అట్లే తినాలి అనుకునే వాళ్ళు తినచ్చు, లేకపోతే లైట్గా వాటర్ వేసుకొని తినాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. చూసారా, అసలు నేను కొంచెం కూడా వాటర్ వేయలేదు. అందులోనే కొంచెం మగ్గేసరికి ఇలా వాటర్ అనేది మష్రూమ్ నుంచి వచ్చేస్తుంది. ఇలా మగ్గిపోయాక ఏంటంటే ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు, అప్పుడు ఏంటంటే మనకు చాలా దగ్గర పడి బాగా తినటానికి చాలా ముద్దకూరలాగా బాగుంటుంది. మీకు ఇలా టమోటో వద్దు అనుకున్న వాళ్ళు ఏంటంటే ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని కారం ధనియా పౌడర్ వేసేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు. అలా అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి మీకు టేస్ట్కి తగ్గంత కారం వేసేసుకొని ఒకసారి ఆయిల్లో కాసేపు అలా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఆ కారం అంతా కూడా మష్రూమ్ పట్టాలి కాబట్టి ఒకసారి అలా కలిపేసుకొని మళ్ళీ ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అమేజింగ్గా ఉంటుంది. అస్సలు మామూలుగా ఉండదు. కంపల్సరీ దొరికితే ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you, thanks for watching.